ఒకసారి ఆచార్య చాణక్యుని దగ్గరికి అతని స్నేహితుడు వస్తాడు. మిత్రమా, నీ ప్రాణ స్నేహితుని గురించి నాకు ఒక విషయం తెలిసింది, అది చెప్పటానికని పరిగెత్తుకుంటూ వచ్చాను అని విషయం చెప్పటానికి హడావుడి పడుతుంటాడు. అప్పుడు చాణక్యుడు, ఆగాగాగు, నువ్వు ఆ విషయం చెప్పే ముందు నాకు మూడు విషయాలు తెలియాలి అంటాడు. నువ్వు చెప్పే విషయం సరైనదేనా అంటే కరెక్టేనా అని అడుగుతాడు. దానికతను, ఏమో వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటుంటే విన్నాను, చెప్పటానికి వచ్చాను అంటాడు. ఓహో అలాగా. రెండవది, ఆ విషయం మంచిదేనా అని అడుగుతాడు. అతను కాదు అంటాడు. మూడవది, ఆ విషయం వల్ల నాకేమన్నా ఉపయోగమా అంటాడు. లేదు అంటాడు. మరి ఆ విషయం సరైనదా కాదా మీకు తెలియదు, మంచి విషయం కాదు అంటున్నారు, దానివల్ల నాకు ఎటువంటి ఉపయోగం లేదు అంటున్నారు, కాబట్టి ఆ విషయం నాతో చెప్పొద్దు అని ఆపేస్తాడు. లోకంలో మనకు అడుగడుగున ఇలాంటి వ్యక్తులే ఎదురవుతుంటారు. కుటుంబాల మధ్యన, కుటుంబ సభ్యుల మధ్యన, స్నేహితుల మధ్యన లేనిపోని కలహాలు, అంటే చెడు మాటలు చెప్పుడు మాటలు చెప్పి విడగొట్టడానికి ప్రయత్నం చేసేవాళ్లే. మనుషులు రెండు రకాలు. ఒకటి సూదిలాగా ఉండేవాళ్ళు, రెండు కత్తెరలాగా ఉండేవాళ్ళు. సూది ఏం చేస్తుంది? రెండుగా ఉన్న వాటిని కుట్టి ఒక్కటి చేస్తుంది. అదే కత్తెర అఖండంగా ఒక్కటిగా ఉన్నదానిని కత్తిరించి రెండు ముక్కలు చేస్తుంది. ఇటువంటి వాళ్ళే సమాజంలో మనకు ఎక్కువగా కనిపిస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన విషయాలతో అతి విలువైన సమయాన్ని వృధా చేయొద్దు.